ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, తపస్సు సమయం కొద్ది సమయం ఇచ్చాను, ఎందుకంటే ఈ సమయమే మీకు చాలా కాలం జమ అవుతుంది, అందుకోసం మీకు ఈ సమయం ఇవ్వడం జరిగింది. మీకు ఎలాంటి సమయం వస్తుంది అంటే కొద్ది సమయంలోనే దాత వరదాతగా అయిపోవాలి అంటున్నారు బాబా. అలాంటి సమయం మీకు వస్తుంది. ఇంకా చాలా సమయం ఉందని కూడా లేదు, తక్కువ సమయమే ఉంది, ఆ సమయం కూడా అయిపోయింది అని బాబా అంటున్నారు. మరి ఈ వాక్యం గురించి ఏం చెప్తారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? శుద్ధ సంకల్ప శక్తిని ఎంత అనుభవం చేసుకుంటారో అంత మనస సేవ కూడా సహజంగా అనుభవం చేసుకుంటారు. ఎప్పుడైతే శుద్ధ సంకల్ప శక్తిని అనుభవం చేసుకుంటామో అప్పుడు మొదటి స్వయం పట్ల శుద్ధ సంకల్పాల శక్తిని జమ చేసుకోవాలి. మరియు వెనువెంట మీరు అందరూ బాబాతో పాటు విశ్వ కళ్యాణకారి, విశ్వ పరివర్తక ఆత్మలు కనుక విశ్వం పట్ల కూడా ఈ శుద్ధ సంకల్ప శక్తి ద్వారా పరివర్తన చేసే కార్యం ఇప్పుడు మిగిలి ఉంది. ఎలాగైతే వర్తమాన సమయంలో బ్రహ్మబాబా అవ్యక్త రూపధారి అయ్యి సంకల్ప శక్తి ద్వారా మనందరిని పాలన చేస్తున్నారు కదా, సేవావృద్ధికి సహయోగి అయి ముందుకు తీసుకువెళ్తున్నారు బ్రహ్మబాబా. ఈ విశేష సేవ శుద్ధ సంకల్ప శక్తి ద్వారా నడుస్తుంది కనుక బ్రహ్మబాబా సమానంగా ఇప్పుడు ఈ విశేషత మీలో పెంచుకొని తపస్సు రూపంలో అభ్యాసం చేయాలి. తపస్సు అంటే దృఢతతో కూడిన అభ్యాసం చేయాలి. బ్రహ్మబాబా సమానంగా మనం సేవ చేయాలి అంటే తపస్సు అంటే దృఢతో కూడిన అభ్యాసం చేయాలి అంటున్నారు బాబా. సాధారణ అభ్యాసి తపస్సు అని అంటారా? అనరు కదా. ఇప్పుడు తపస్సు కోసం సమయం ఇస్తున్నారు బాబా. ఇప్పుడే ఎందుకు ఇస్తున్నారు? ఎందుకంటే ఈ సమయం మీకు చాలా కాలం జమ అవుతుంది. బాప్దాదా అందరికి చాలా కాలం యొక్క ప్రాప్తిని ఇవ్వడానికి నిమిత్తమయ్యారు. బాప్దాదా పిల్లలందరినీ చాలా కాలం యొక్క రాజ్యభాగ్యాధికారిగా తయారు చేయాలనుకుంటున్నారు. చాలా కాలం యొక్క సమయం ఇప్పుడు చాలా తక్కువగా ఉంది అంటున్నారు బాబా.
అందువలన ప్రతి విషయం యొక్క అభ్యాసం తపస్సు రూపంలో చేయడానికి ఈ విశేష సమయం ఇస్తున్నారు అని బాబా అంటున్నారు. మనం ఏ తపస్సు చేస్తున్నా అది, మనం ఏ విషయం, ఏ కర్మ చేస్తున్నా అది తపస్సులాగా దృఢ సంకల్పంతో, శుద్ధ సంకల్పంతో చేయమంటున్నారు బాబా. అదే చాలా కాలం మీకు జమ అవుతుంది అని బాబా అంటున్నారు. ఎందుకంటే ఎలాంటి సమయం వస్తుందంటే మీరు అందరూ దాత వరదాత అయ్యి కొద్ది సమయంలోనే అందరికీ ఇవ్వాలి, సర్వ ఖజానాలు అందరికీ ఇవ్వాలి అంటున్నారు. అంటే ఆ సమయంలో వాళ్ళకి ఏది కావాలంటే అది ఇవ్వాలి. శాంతి, శక్తి, ధైర్యం, సుఖం, ఇవన్నీ వాళ్ళకి ఇవ్వాలి కదా ఆ సమయంలో. అవి మీరు కొద్ది సమయంలోనే జమ చేసుకోండి, అందరికీ ఇవ్వాలి కదా అంటున్నారు బాబా. కనుక సర్వ ఖజానాలతో జమ ఖాతాను సంపన్నం చేసుకోవడానికి సమయం ఇస్తున్నారు బాబా. అందరికీ ఇవ్వడానికి, సర్వ ఖజానాలతో జమ చేసుకోవడానికి పిల్లలకి సమయం ఇస్తున్నారు. అంటే ఎక్స్ట్రా సమయం ఇస్తున్నారు బాబా మనకి. అదనంగా మనకి సమయం ఇస్తున్నారు. ఎంత ఇది కదా, అద్భుతం కదా. అందుకే బాబా చెప్తున్నారు, అందరికీ దాత వరదాతగా ఇవ్వాలి, సర్వ ఖజానాలతో సంపన్నంగా తయారవ్వండి, అందుకే మీకు ఈ సమయాన్ని ఇస్తున్నాను ఎక్స్ట్రా అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.